హైదరాబాద్లో ఉద్యోగం చేస్తున్న చరణ్ ఒక చిన్న ఇంటిని అద్దెకు తీసుకుని ఒంటరిగా జీవిస్తున్నాడు. నిశ్శబ్దంగా ఉన్న ఒక రాత్రి ఎయిర్ కూలర్ శబ్దం, గడియారం టిక్ టిక్ అని మోగుతున్న క్షణంలో చరణ్ నీళ్లు తాగడానికి కిచెన్ వైపు వెళ్లాడు. గ్లాస్ పట్టుకుని నీళ్లు పోసుకున్నాడు. కాని ఆ క్షణంలో అతని గుండె ఒక్కసారిగా ఆగినట్టు అయింది. గ్లాస్లో తన రూపం కాదు, పెద్ద ఎర్రని కళ్లతో ముడుచుకున్న ముఖమున్న ఒక ముసలావిడ ప్రతిబింబం కనిపించింది. కాని అతని గుండె వేగంగా కొట్టుకుంటోంది. ఇది నా భ్రమ అయి ఉంటుంది అని అనుకున్నాడు. నిశ్శబ్దంగా ఉన్న ఆ రాత్రి చరణ్ నిద్రపోతున్న సమయంలో ఒక్కసారిగా ఆకాశంలో ఆకుపచ్చ మెరుపులు మెరిశాయి. చరణ్కి ఏదో వింతగా అనిపించింది. కరెంట్ పోయింది, కాని ఫ్యాన్ మాత్రం తిరుగుతూనే ఉంది. వెంటనే చరణ్ కళ్ళు తెరిచి చూశాడు, ఏం జరుగుతుందో అని. అలా నిద్ర లేకుండానే అతనికి ఆ రాత్రి గడిచింది. ఉదయం ఏడు అవ్వింది. కాని వెలుతురు లేదు. రాత్రిలాగే చీకటిగా ఉంది. భయంతో ఇంటి బయటకు పరిగెత్తాడు. రోడ్డుపై అందరూ మామూలుగా ఉన్నారు. కార్లు, ఆటోలు, ఆఫీస్కి వెళ్తున్న జనాలు. కాని సూర్యుడు లేడు. అన్నా, ఎండ ఎందుకు రాలేదు? ఇంకా రాత్రేనా అని అడిగాడు చరణ్. ఏమిట్రా పిచ్చిగా మాట్లాడుతున్నావు, వెళ్ళు అని ఆ వ్యక్తి చిరాకు పడ్డాడు. చరణ్ కళ్ళు రుద్దుకుని చూశాడు. ఒక్కసారిగా వెలుతురు కనిపించింది. అతని మనసు నిలకడగాలేదు. వెంటనే డాక్టర్ దగ్గరికి వెళ్లి కళ్ళు చెక్ చేయించాడు. అన్నీ బాగానే ఉన్నాయి చరణ్ అని అన్నారు డాక్టర్. కాని చరణ్ మనసులో ఏదో దాగి ఉంది. చరణ్కి ప్రియ ఫోన్ చేసింది. ఈరోజు సాయంత్రం సినిమాకి వెళ్దాం, నా హాస్టల్ దగ్గరికి రా అని చెప్పింది. చరణ్ సాయంత్రం ప్రియ హాస్టల్ దగ్గరికి వెళ్ళాడు. ప్రియ కోసం ఎదురుచూస్తూ అక్కడే నిలబడి ఉన్నాడు. ప్రియ బయటకు రాకపోవడంతో కాల్ చేసి, ప్రియా, ఎందుకు ఇంత లేట్ చేస్తున్నావ్ అని అడిగాడు. ప్రియా, ఏం చెప్తున్నావు చరణ్? నేను ఇప్పుడు మా ఊర్లోనే ఉన్నాను. సినిమా అని నేను ఎప్పుడు అన్నాను? చరణ్ కళ్ళు పెద్దవయ్యాయి. అసలు ఏం జరుగుతోందో అర్థం కాలేదు. ఆ రాత్రి తిరిగి ఇంటికి వెళ్లి పడుకున్నాడు. రాత్రి మధ్యలో మెలకువ వచ్చింది. ఎదురుగా అదే ముసలావిడ భయంకరంగా చూస్తూ నిలబడి ఉంది. చరణ్ అరుస్తూ లేచాడు. కరెంట్ లేదు, చీకటి మాత్రమే. ఇది పీడకలే అయి ఉంటుంది అని ఊపిరి పీల్చుకున్నాడు. అప్పుడే తలుపు తట్టినట్టు శబ్దం వచ్చింది. చరణ్ గుండె ఒక్కసారిగా గడ్డకట్టినట్టు అవ్వింది. తలుపు తెరిచి చూశాడు. అదే ముసలావిడ నిలబడి ఉంది. ఒక్కసారిగా ఆమె అతన్ని బలంగా లోపలికి తోసి పడగొట్టింది. చరణ్కు ఏమీ అర్థం కాలేదు. అసలు ఆ ముసలి ఆవిడ ఎవరు? ఎందుకిలా చేస్తోంది? చరణ్ భయంతో గట్టిగా ఆమెను పక్కకు తోసి పరుగులు తీస్తూ బయటకు వచ్చాడు. వెంటనే తలుపుకు గడియ పెట్టాడు.
ఆ తర్వాత పక్కింటి వ్యక్తి ఇంటికి వెళ్లి జరిగినదంతా వివరించాడు. ఆ వ్యక్తి చరణ్తో, నువ్వు ఈ రాత్రికి నా ఇంట్లోనే ఉండు అని అన్నాడు. ఇద్దరూ ఒకే గదిలో నిద్రపోయారు. కొద్దిసేపటికి చరణ్కు మెలకువ వచ్చింది. పక్కన ఆ యజమాని లేడు. కాని స్టోర్ రూం లోపలి నుంచి గుసగుసలు వినిపిస్తున్నాయి. చరణ్ ధైర్యం చేసి స్టోర్ రూం తలుపు తెరిచాడు. ఎదురుగా మళ్లీ అదే ముసలి ఆవిడ. చరణ్ గడ్డ కట్టే భయంతో ఇంటి నుండి బయటకు పరుగుతీశాడు. మరుసటి రోజు ఉదయం అతను ఆ ఇంటిని ఖాళీ చేసి పక్క వీధిలో ఒక చిన్న ఇంటిని అద్దెకు తీసుకున్నాడు. కొన్ని రోజులు ప్రశాంతంగా గడిచాయి. ఒకరోజు ఆఫీస్లో ప్రాజెక్ట్ ఫైల్ ఇవ్వడం కోసం చరణ్ మేనేజర్ క్యాబిన్కి వెళ్లాడు. మేనేజర్కు ఫైల్ ఇస్తున్న సమయంలో ల్యాండ్లైన్ రింగ్ అయ్యింది. మేనేజర్ చరణ్తో, ఈ కాల్ నీకే వచ్చింది అని చెప్పింది. చరణ్ ఫోన్ తీసుకున్నాడు. చరణ్, నేను మేనేజర్ని మాట్లాడుతున్నాను. నేను ఇవాళ ఆఫీస్కి రాలేను. నా క్యాబిన్లో ఫైల్ పెట్టి వెళ్ళు అని ఫోన్లో మాట్లాడారు. చరణ్ షాక్లో ఉన్నాడు. తన ఎదురుగా కూర్చున్నది ఎవరు? అయినా మేనేజర్ మాత్రం అతని వైపు నిశ్శబ్దంగా చూస్తోంది. చరణ్ ఒక్కసారిగా బయటకు పరుగులు తీశాడు. పక్కన ఉన్న ఉద్యోగి అడిగాడు, ఏం చేస్తున్నావు మేనేజర్ క్యాబిన్లో? మేడం ఇవాళ రాలేదు కదా. చరణ్ గుండె చాలా వేగంగా కొట్టుకోవడం మొదలుపెట్టింది. అతను ఇక ఆఫీస్ను వదిలేసి వెళ్ళిపోయాడు. చరణ్ ఊరికి వెళ్ళిపోయి జరిగినదంతా తన తల్లిదండ్రులకు చెప్పాడు. వారు వెంటనే దర్గాకి తీసుకువెళ్లి దిష్టి తీయించారు. చేతికి తాయెత్తు కూడా కట్టించారు. ఆ తర్వాత ఇంట్లో అందరూ ప్రశాంతంగా ఉన్నారు. కొన్ని రోజులు గడిచాయి. ప్రియతో చరణ్ పెళ్లి జరిగింది. వారిద్దరూ కొత్త ఇల్లు తీసుకుని హాయిగా జీవిస్తున్నారు. నాలుగు నెలలు గడిచాయి. ప్రియ ప్రెగ్నెంట్ అయింది. ఆ రోజు చరణ్ పుట్టినరోజు. రాత్రి పన్నెండు గంటలకు ఇద్దరూ కేక్ కట్ చేశారు. అప్పుడే చరణ్ అమ్మ ఫోన్ చేసింది.
హ్యాపీ బర్త్డే చరణ్, నీకొక శుభవార్త ఉంది. నువ్వు నాన్నవి అయ్యావు.
చరణ్ నవ్వుతూ, అవును అమ్మా, ప్రియ గర్భవతి అయింది. మేము ఇప్పుడే కేక్ కూడా కట్ చేశాము అన్నాడు. వెంటనే అమ్మ నిశ్శబ్దమైంది.
ఏంటి చరణ్, ప్రియ మన ఇంట్లోనే ఉంది కదా? రెండు రోజుల క్రితమే కదా మన ఇంటికి వచ్చింది
అని అంది. చరణ్ గుండె ఒక్కసారిగా ఆగిపోయినంత పనైంది. ఏంటి అమ్మా, ప్రియ మీ దగ్గర ఉందా అని అడిగాడు.
అవును చరణ్, ఇదిగో ప్రియతో మాట్లాడు.
హ్యాపీ బర్త్డే చరణ్ అని చెప్పింది. ఆ స్వరం వినగానే చరణ్కు రక్తం గడ్డకట్టుకుపోయింది. అతను ఫోన్ కింద పడేశాడు. చరణ్ చేతులు వణుకుతున్నాయి. నెమ్మదిగా వెనక్కి తిరిగి చూశాడు. ప్రియ భయంకరంగా నవ్వుతోంది. కాని ఆమె మెడలో ఉన్న మంగళసూత్రం మాత్రం అతను కట్టినది కాదు. అది ఆ పాత ఇంట్లోని కబోర్డులో ఉన్న పాతకాలపు బంగారు మంగళసూత్రం. ఆ క్షణంలో చరణ్కు ఒక విషయం అర్థమైంది. ఆ తాళి తాను తీసుకున్నప్పటినుంచే తనకు ఆ ముసలావిడ కనిపిస్తోంది అని. ఆమె ఒక్కసారిగా ముసలావిడలా మారి మళ్లీ ప్రియలా మారిపోయింది. నేను నీ ప్రియను చరణ్, నీకోసమే ఎదురుచూస్తున్నాను అంటూ ఆమె చరణ్ దగ్గరకు వచ్చింది. చరణ్ కదలకుండా ఉండిపోయాడు. ఒక్కసారిగా ఇంట్లోని లైట్లన్నీ ఆరిపోయాయి. రాత్రంతా ఆ ఫ్లాట్లో ఎవరో అరుస్తున్న శబ్దం వినిపించింది. మరుసటి రోజు ఉదయం ఆ ఇంట్లో కేవలం ఒక పగిలిన గ్లాసు ఉంది. అందులో నీళ్ల బదులు ఎర్రని రక్తం మాత్రమే ఉంది. చరణ్ ఆచూకీ తెలియలేదు. ఇంతటితో ఈ స్టోరీ ముగుస్తుంది. ఈ స్టోరీ మీకు నచ్చుతుంది అని ఆశిస్తున్నాము. ధన్యవాదములు.